దేవా అయ్యా, ఇవాటి రోజున బండి పోచవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్లా బిడ్డ నేదురు కొమురవ్వ, అల్లుడు రామన్న, బిడ్డ గూళ్ళ లక్ష్మి, అల్లుడు సాయిలు, బిడ్డ బోళ్ళ భాగ్యవ్వ, అల్లుడు సమ్మయ్య, బిడ్డ పూదరి స్వరూప, అల్లుడు కీర్తిశేషులు ఓదన్న. వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తె మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటెరవు తడ్డం రాదాట, భగవంతాని ముక్కుత బండడ్డం రాదాటనా. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లందకుంట మండలము
మాది.
రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామరామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా, నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తావమ్మా ఓ తల్లి పోచవ్వా. అవ్వా, నీ రూపము దొరకదు, నీ మాట వినరాదు, నీ ముద్దు మాటలు ముత్యాల మూటలు, బంతి పువ్వుల సాయని బంగారి ముఖము మాకెట్ల కళ్ళవడాలనే పోషవ్వా. ఓ తల్లి పోషవ్వా, నీ నలుగురం బిడ్డలము అవ్వా అవ్వని పిలుస్తున్నాం, ఒక్కసారి బిడ్డలారా అని నీ నోట విలువవ్వా. ఓ నాయనా రాజయ్యా, అవ్వా, ఇన్ని రోజుల బట్టి మాకు అవ్వ ఉన్నది, మాకు నాయనున్నాడని మీ దీవు పట్టుకొని మేము వచ్చినమే. ఏ ఆడి పిల్లలకైనా ఏమనిపిస్తుంది? అవ్వ ఉన్నన్ని రోజులే, అయ్య ఉన్నన్ని రోజులే రూపాయి వంతు బలం అన్నారవ్వ. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది. అవ్వయ్య మీద ఉన్నంత బలం ఏ అన్నదమ్ముల మీద ఉండదు, అన్నదమ్ముల మీద ఉన్నంత బలం ఏ వదిన మరదళ్ళ మీద ఉండదవ్వా. ఎక్కడ వెళ్ళిపోతివే పోషవ్వా, ఓ తల్లి పోషవ్వా, ఓ తండ్రి రాజన్న. అవ్వా యాడున్నదో మీ ఇల్లు, అడవిల పొదలల్ల మీ బొమ్మరిల్లు, యాడున్నదో మీ ఇల్లు, యాడున్నదో మీ ఇల్లు, అడవిల పొదలల్ల మీ బొమ్మరిల్లు, యాడున్నదో మీ ఇల్లు. ఏమి మిగిలిన వానవాలు, కండు జీమల పాలు బంగారి ఒళ్ళు, ఏమి మిగిలిన వానవాలు. మోసింది ఎనిమిది కాళ్ళు, రెండు కట్టెల మీద సోబర్ బుదిల్లు, మోసింది ఎనిమిది కాళ్ళు.
రెండు కళ్ళ మీద సోమవారం మోసింది ఎనిమిది కాళ్ళు.
నేను పోతున్న పోతున్న బిడ్డో, ఓ బిడ్డలాలా,
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డలారా,
నా బాగి తీరింది బిడ్డ, ఓ బిడ్డలాలా,
నా బాగా నేరింది బిడ్డ ఓ బిడ్డలారా,
బిడ్డలారా. ఓ బిడ్డ కొమరవ్వ, ఓ బిడ్డ లచ్చవ్వా, ఓ బిడ్డ భాగ్యవ్వా, బిడ్డ స్వరూపవ్వా, బిడ్డ మీరు పుట్టినాడు బిడ్డో, ఓ బిడ్డలారా,
మీరు పుట్టినాడు బిడ్డ ఓ బిడ్డలారా,
నలుగురు బిడ్డలానవ్వా, ఓ బిడ్డో,
నలుగురు బిడ్డలారమ్మా ఓ బిడ్డ,
మా బిడ్డలు బతకాలే, పేరుకు రావాలే, కీర్తికి రావాలనని పండ్ల గంప గనకనేమి నెత్తి ఎత్తుకోని వాడకో పండు ఇంటికో పండు అమ్ముకున్నట్టు మిమ్మల్ని నేను గనకనేమి ఎత్తి ఒకయ్య కాళ్ళు కడిగి కన్యాదార పోసిన బిడ్డో, మీ ఇంటికి వద్దామంటే ఓ బిడ్డలారా,
మీ ఇంటికి వస్తామంటే ఓ బిడ్డలారా,
మీ ఇల్లు తొవ్వ దొరకపాయే ఓ బిడ్డలాలా.
మీ ఆలోచన ఓ బిడ్డలారా.
ఓ బిడ్డ కొమరవ్వ, ఓ బిడ్డ లచ్చవ్వ, బిడ్డ భాగ్యవ్వ, బిడ్డ స్వరూపవ్వ, ఇక నేనెళ్ళిపోతన్నా. పండుగ పబ్బం వచ్చిన నాకు నలుగురు బిడ్డలు ఉన్నారని మీ ఇళ్ళకు నేనెళ్ళి వచ్చి నాకు ఎదురుంగ వచ్చి నా చేతులున్న సంచి తీసుకొని, అవ్వా నువ్వెర్ర టెండల్లో వత్తన్నవే, నీకు ఆకలి ఎంత అవుతుందో, నీకు దూపు ఎంత అవుతుందో, కాళ్ళు రెక్కలు కడికచ్చుకోవే అవ్వ, నీకు అన్నం పెడతామా అని చెంబులతోటి నా చేతులకు నీళ్ళు ఇచ్చిండ్రు. బిడ్డలారా మీరు పల్లెములు కడిగిండ్రు, నాకు అన్నం పెట్టిండ్రు, మీ చేతి అన్నం ఇక నాకు బాగి తీరిపాయనవ్వ. చిన్న అల్లుడు వైనా తొవ్వా ఓ బిడ్డలాలా,
అల్లుడు అయినా తోవా ఓ బిడ్డలారా,
ఓ దన్నా వైనా తొవ్వా ఓ బిడ్డలాలా,
ఓ రన్నా అయినా తోవా ఓ బిడ్డలారా,
తొవ్వ నాకు దొరికినది ఓ బిడ్డలాలా.
తొవ్వనాకు దొరికినదే ఓ బిడ్డలారా.
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ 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 రామ,
ఒరి కొడుకరార కనుకయ్యా,
ఏ రామ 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 రామ,
కొడుకరార లక్ష్మయ్యా,
ఏ రామ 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 రామ,
చిన్న కొడుకరార స్వామి, నేనెళ్ళిపోతన్న కొడుకో,
ఏ రామ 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 రామ, ఏ రామ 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 రామ,
త్రిమూర్తులు లేల కొడుక,
ఏ రామ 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 రామ,
ముగ్గురు కొడుకులనుకున్నా
ఏ రామ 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 రామ.
కొడుకులాల, ఇక నేనెళ్ళిపోతన్నా. రేపు రేపటి కల్లా పండుగ పబ్బం వచ్చిన నాడు మన బలగం అంత గిట్ల మన ఇంటికి వచ్చినాడు మీరంతా ఒక కాడ కూర్చొని అన్నం తింటా అంటే గప్పుడు ఈ తల్లి పోషవ్వ తండ్రి రాజన్న మీకు గుర్తుకచ్చ కొడుకులాల, ఇది మమ్మల్ని కన్న తల్లిదండ్రులు, గుల్లెడు వేగుళ్ళ కన్న వాళ్ళు, బండిలు బొక్కల్ల కన్న వాళ్ళు, ఎర్రటి రక్తాన్ని తల్లడి సరిపాయం వేసుకొని పుట్టడు వడ్ల బరువులు పురుషుడు వేసుకొని సాదుకున్న తల్లి పోషవ్వ బుక్కని మమ్మల్ని భుజాల మీద మోసి సాదుకున్న మా తండ్రి రాజన్న బుక్కని రెండు బుక్కలు కలిపుండ్రు కొడుకులాల. మీరు తినే పల్లెం బందుకు పెడితే సచ్చిన నా జీవుడు స్వర్గం అందపోతే పిల్లలమై మేమొచ్చి మీ చేతి పిరిగడ నదినిపోతామురా కొడుకులా. వారాయి పిల్లి వచ్చిందాని కొడుక,
ఏ రామ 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 రామ,
మీరు దూరము కొట్టకుండ్రయ్యా,
ఏ రామ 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 రామ,
మీరు దూసరించబోకుండ్రి,
ఏ రామ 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 రామ,
కాకిన మేము వచ్చి కొడుకో
ఏ రామ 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 రామ,
కంచమౌలు గోడ మీద
ఏ రామ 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 రామ
కావు కావు అంట ఉంటే
ఏ రామ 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 రామ
మీ కాకి బలగముల కొడుక
ఏ రామ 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 రామ
మమ్ముల కలుపుకోండి అయ్యా.
ఏ రామ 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 రామ
ఆడపిల్లలుంటారు రా,
ఏ రామ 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 రామ
నలుగురు బిడ్డల కొడుకో
ఏ రామ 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 రామ
మీరు మనుషుండ ఓ కుండ్రి కొడక
ఏ రామ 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 రామ.
కొడుకులాలా. నా నలుగురు బిడ్డల మనుషుండ ఓ కుండ్రి కొడుకులాల. పండుగ పబ్బం వచ్చిన నాడు నా నలుగురు బిడ్డలు తీసుకొచ్చుకొని కలియో గంజో పోసి మీరు ఎండి పెట్టకున్నా మీరు బంగారం పెట్టకున్నా నా నలుగురు బిడ్డల కష్ట సుఖం అడిగి కమలం అన్నం పెట్టి అత్తగారి నెలకు దాగదోలుండ్రి కొడుకులా. ఓ అల్లుడా రామన్నా,
ఏ రామ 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 రామ
అల్లుడా సాయన్నా,
ఏ రామ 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 రామ
అల్లుడా సమ్మన్నా,
ఏ రామ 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 రామ.
కొడుకులాలా మిమ్మల్ని నేను అల్లుల్లోలే చూసుకోలేదు. నా ముగ్గురు కొడుకుల తోడా ఇంకా నాకు నలుగురు కొడుకులు అనుకున్నా, ఏడుగురు అనుకున్నా కాని కొడుకు ఏడుగురు ఇట్లా నా చిన్నలుడు ఓదనను దాసుకుంటేనే అయ్యా. ఓ అల్లుడా ఓదన్న ఎక్కడెళ్ళి పోతివయ్యా, నా బిడ్డ స్వరూపముని ఏ గతి వేసిపోతివయ్యా. ముగ్గురున్న కాడికి ముచ్చటకు పోకుంటా, నలుగురున్న కాడికి నవ్వ పోకుంటా, అరే రేపటి కాళ్ళ కుల బాంధవులు పాలి బాంధవులు వాళ్ళు కూరాళ్ళు పట్టుకోంగను వాళ్ళ పెళ్ళిళ్ళ కాడికి పిలిచేటందుకు కుంకుమరుడి చేత పట్టుకొని ఆ ఇంటికి వచ్చి ఓ అవ్వా స్వరూపవ్వా, మా కొడుకు కూరాళ్ళు పట్టుకుంటున్నాము, మా బిడ్డ పెళ్లి చేసుకుంటున్నామని బొట్టు పెట్టేటందుకు వచ్చే అయ్యా. ఓ నాకు బొట్టు పెట్టకు, నువ్వు బొట్టుకు రోజుకోలేదవ్వా, నేను భర్తను దాచుకున్నాడు దాన్ని, నాకు బొట్టు బాకీ లేదని నా బిడ్డ స్వరూపమును ముఖం సాటేసుకోమన్నావా అయ్యా. అల్లుడా రామన్న సాయన్న సమ్మన్న మా పేగులు తీసి మెడలకేసి పోతున్నాం నాయన. తెలుసో తెలియకను మా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే కళ్ళల్లో కోపం ఉంచుకోండి నాయన, కడుపు లోపల దయ ఉంచుకోండి అయ్యా.
ఓ కోడలా లక్ష్మి, కోడలా సరవ్వ, కోడలా పద్మవ్వ, ఇక నేను వెళ్ళిపోతున్నా. రేపు రేపటి కాళ్ళ అవ్వగారు ఇల్లు ఉన్నదని నన్ను నలుగురు బిడ్డలు వచ్చినాడికి ఇట్లా కోసాకిట్ట నిలబెట్టి ఏం బలం ఉంటే బడిగా ఎందుకొరకు ఇంకా మా ఇళ్ళల్లో కత్తండ్రని మీరు ఒక్క మాట అంటే తెచ్చిన సంతులు కోసాకిట్ల వారేసి అవ్వ పాట వాడతారు, నా బిడ్డలు అయ్య పాట వాడతారు. మా బిడ్డల పల్లెత్తు మాటన పోకుండ్రి బిడ్డలాల, మీ బిడ్డలల్లో ఓ బిడ్డలు అనుకోండి, మీ కొడుకులల్లో కొడుకులు అనుకోండి అవ్వ. ఓ మనవడా సదన్న, మనవరాల పద్మవ్వ, మనవరాల లక్ష్మి, మనవడా వీరయ్య, మనవరాల లక్ష్మి, ఓ మనవడా పాపయ్య, ఎక్కడెళ్ళిపోతివయ్యా? నీ రూపము దొరకదు, నీ మాట వినరాదు, నీ ముద్దు మాటలు ముత్యాల మూటలే అయ్యా. నీ కొడుకుకు నీ బిడ్డకి ఏ మాట చెప్పిపోయినవయ్యో? బాపు అని పిలిచేటోళ్ళ ముఖము ముఖము చూడు అని అయ్యా వెళ్ళిపోయినావా పాపయ్యా. కొడుకుకే మాట చెప్పి, నీ బిడ్డకే మాట చెప్పి, నీతో నువ్వు అయ్యా నువ్వు వెళ్ళిపోతీవే పాపయ్యా. నీ బిడ్డ పెళ్లి చేసినావా, నీ కొడుకు పెళ్లి చేసినావా, నీ బిడ్డ పెళ్లి చేసినవా, కొడుకు పెళ్లి చేసినవా, వాళ్ళ బాగిల పడిపోయినవా పాపయ్యా. రేపు రేపటి కాళ్ళ నీ బిడ్డ పెళ్ళో నీ కొడుకు పెళ్ళో జరగంగా నిండు పోలు మీద నీ పిల్లలు కూర్చున్న నాడు పెళ్లి పెళ్లి చేసి అయ్యగారు, ఓ బిడ్డ, నిన్ను కన్న తండ్రి పాపయ్యని పిలుచుకో, నీ తల్లి లక్ష్మిని పిలుచుకోవే అవ్వా. మీ కాళ్ళు కడగాలి, కన్యాదానం వేయాలని అన్నప్పుడు అప్పుడు నువ్వు అది కచ్చ బిడ్డ గుండెలు అవసిపోతాయి నాయన. నిండు పోలు మీదికెళ్ళి లేచి నుదులుకున్న బాసింగం విప్పిగా నిండు పోలు మీద పెట్టి గిట్ల వచ్చిన లోకానికి రెండు చేతులెత్తి దండం పెట్టి గిద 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 గిదగా ఇంట్లో గురికొచ్చి గోడకుండ పోటుల మీద ఒరిగి, ఓ నాన్న, నువ్వు గిప్పుడు ఉంటే నా బిడ్డ పెళ్లి జరుగుతుంది, నా కొడుకు పెళ్లి జరుగుతుంది, నేను ఆరాట పడుదువే బాపు. నువ్వు లేని పెళ్లి చేసుకుంటున్నాము, నువ్వు ఇప్పుడు ఉండేది ఉంటే మాకెంత సంబరం ఉండు నానా అని నీ బిడ్డ నేడు అని పోయినవా మనవడా పాపయ్యా, ఎక్కడెళ్ళిపోయినవయ్యా? నీ రూపము దొరకదు నాయన, నీ మాట వినరాదు. ఓ మనవడా సంపతు, మనవరాల తిరుమలవ్వ, ఓ మనవడా ఐలయ్య, మనవరాల సుజాతవ్వ, మనవరాల వనితవ్వ, మనవడా సురేషు, ఓ మనవడా శివ, మనవరాల శిరీషవ్వ, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డో, మీకు నాకు బాకి తీరినాదా? మనవడా రాజు, మనవరాల అనితవ్వ, ఓ మనవరాల అఖిలవ్వ, మనవడా అజయ్, మనవరాల శ్రీలతవ్వ, మనవడా నీలు, మనవరాల మమతవ్వ, మనవడా వెంకటేశు, మనవరాల శ్యామలవ్వ, ఓ మనవడా నీలు, మీరు పుట్టిన నాడు మీకు పుట్టు కూసాలు తీసుకొచ్చి పట్టు అంగీలు తొడిగించి ముత్యాల కుల్లలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తొచ్చగట్టుకొని జోగాల వాడుకున్నా. మిమ్మల్ని నేనెత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేడు లోకమంతా, ఓ అయ్యా రాజయ్య, ఓ అవ్వ పోషవ్వ, మీ సంకలున్న గీ పిల్లగాళ్ళు ఎవరంటే మా కొడుకులు కన్న పిల్లలు, మా బిడ్డలు కన్న పిల్లలని గర్వంగా చెప్పుకచ్చుకున్నామయ్యా. మాకు మనవల మీద ప్రేమ, ప్రేమ తీరపాయనయ్యో, మనవరాళ్ళ మీద మమకారం మాకు తీరపాయనయ్యో, మేమెళ్ళిపోతున్నాం నానా, మా కొడుకులు ఉంటాండ్రు అయ్యా, మా బిడ్డలు ఉంటాండ్రు అవ్వా, మీ ఏడుసడి వాళ్ళనే అవ్వో, మీరు ఎడవని ఓకుండ్రి. మరి ఆత్మగల్లా ఆ తల్లి బండి పోచవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు, ఆ దాతలకు పుట్టింది ముత్యము కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువైన అతివాడు సుట్టమై పుత్ర పౌరిత్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, పీటికి పడిగెత్తి బిడలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వల్ల ఆడవాళ్లకు తక్కడంత కలిగి కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆ తల్లి పోషవ్వా.